హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం నోటికి మంచి రుచిగా ఉండేట్టుగా హోటల్ స్టైల్ రవ్వట్టు ఎలా వేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు కప్పులు మైదా అయితే వేసేసుకోవాలండి. ఈ రెండు కప్పులు మైదాకి సరిపడా ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ నూక, సూజీ అంటారు చూడండి, బొంబాయి రవ్వ వేసేసుకుని ఈ మూడు బాగా కలిసేట్టుగా ఒకసారి కలిపేసుకుని సరిపడా వాటర్ పోసుకుని ఒక లీటర్ అయితే పడుతుందండి దీనికి వాటరు. చక్కగా కలిపేసుకుని ఎక్కడ ఉండలు లేకుండాను అంతా కలుపుకుంటూ అవసరమైతే మళ్ళీ కొంచెం వాటర్ పోసుకుని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేట్టుగా చూసుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. దీనికి సరిపడా ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలండి, మనం తినే కారాన్ని బట్టి కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, కొంచెం క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర అండి, సరిపడా సాల్ట్ వేసుకుని అంతా బాగా కలిసేట్టుగా కలిపేసుకుని ఒక ఇరవై నిమిషాల నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే ఈ పిండి నాని ఉంటుందండి. ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి మనకి రవ్వట్టు. చక్కగా కలిపేసుకుని పక్కన పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే సైడ్ని పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చక్కగా నానిపోయి ఉంటుందండి ఈ పిండి అయితే మనకి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టేసుకుని దీని మీద ముందే ఆయిల్ కొంచెం వేసుకోవాలండి. రవ్వట్టు కొంచెం ఆయిల్ బాగానే పడుతుంది. రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకుని మనం ఈ తయారు చేసుకున్న పెట్టుకున్న బ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని పెనం మీద పోసేసుకోవటమేనండి. చక్కగాను ఎట్లా పోసుకున్నా సరే మనకి చక్కగా వచ్చేస్తుంది రవ్వట్టు అయితేను. తినటానికి చాలా బాగుంటుందండి, క్రిస్పీగా కూడా ఉంటుంది ఈ పాళ్ళతో కనుక మనం చేసుకుంటే. ఒక కప్పు మైదా తీసుకుంటే హాఫ్ కప్ వేసుకోవాలండి బియ్యం పిండిను సూజీ. మనం టూ కప్స్ తీసుకున్నాం కాబట్టి ఒక ఫుల్ కప్ అయితే వేసేసుకోవాలి. ఈ క్వాంటిటీతో కనుక మీరు చేసుకున్నారంటే హోటల్ స్టైల్లో ఉన్నట్టు మనకి చాలా బాగుంటుందండి. ఎట్లా పోసుకున్నా కూడా చక్కగా వచ్చేస్తుంది రవ్వట్టు మనకి. చూసారా, పుట్నాల చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ ఏ చట్నీతో తిన్నా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.